హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, సో 2025 జనవరిలో ప్రధానంగా వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాం. మరి DSC కావచ్చు, డివైఓ కావచ్చు అండ్ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఈ యొక్క ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి వీటిని మనం సింగిల్ లైనర్ జోనర్లో ఈజీగా సో డైరెక్ట్గా క్వశ్చన్ టు ఆన్సర్ ఏదైతే ఉందో వాటి గురించి మాత్రమే ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. సో ఒకటి, వెనిజువెల్లా నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? అంటే వెనిజువెల్లా నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అంటే Nicolas Maduro. So Nicolas Maduro ఇటీవల వెనిజులాకి నూతన అధ్యక్షుడిగా ఎంపిక కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో 700 మెగావాట్ల స్థాపిత సామర్థ్యంతో కొత్తగా ఎన్ని అణు విద్యుత్ కేంద్రాల నిర్మాణం చేపడుతున్నట్టు కేంద్ర ప్రభుత్వం ఇటీవల వెల్లడించింది? సో దాదాపుగా 10 అణు విద్యుత్ కేంద్రాలను కేంద్ర ప్రభుత్వము 700 మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గ్లోబల్ ఎనర్జీ మానిటర్ సంస్థ 2024 నివేదిక ప్రకారం ప్రపంచంలో కొత్తగా నిర్మిస్తున్న అణు విద్యుత్ కేంద్రాల ద్వారా అత్యధిక అణు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? సో గ్లోబల్ ఎనర్జీ మానిటర్ సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము సో ప్రపంచంలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి అణు విద్యుత్ కేంద్రాల ద్వారా అత్యధిక అణు విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అంటే చైనా అన్నమాట. అంటే ప్రపంచంలో ప్రస్తుతము అత్యధికంగా అణు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అంటే అమెరికా. మరి అణు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశాలలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది అంటే 5వ స్థానంలో ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే గ్లోబల్ ఎనర్జీ మానిటర్ సంస్థ ఇచ్చిన 2024 నివేదిక ప్రకారం అయితే ప్రపంచంలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి అణు విద్యుత్ కేంద్రాల ద్వారా అత్యధిక అణు విద్యుత్ ఉత్పత్తి చేసే దేశం ఏది అంటే చైనా గుర్తుపెట్టుకోవాలి. అదే ప్రపంచంలో ప్రస్తుతం అత్యధికంగా అణు విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అంటే అమెరికా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం క్లారిటీగా చూడండి, ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ అటోక్ జిల్లాలో ఉన్న సింధు నది లోయలో దాదాపుగా ఎన్ని టన్నుల బంగారు నిల్వలను ఇటీవల గుర్తించారు? మరి పాకిస్తాన్లో పంజాబ్ ప్రావిన్స్లో ఉండేటటువంటి అటోక్ జిల్లాలో సింధు నది లోయలో దాదాపుగా ఇటీవల కాలంలో బంగారు గనులు గుర్తించారు. అయితే ఇవి దాదాపుగా 32.6 టన్నులు. అంటే వీటి యొక్క విలువ ఎంత అంటే దాదాపుగా 18,000 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్పి అక్కడ శాస్త్రవేత్తలు దీని గురించి అధ్యయనం చేయడం జరిగింది. సో ఇది కూడా మనకి చాలా important. Next, zoological survey of India శాస్త్రవేత్తలు కొత్త పంగోలిన్ జాతులను ఇటీవల ఎక్కడ గుర్తించారు? మరి జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు కొత్త పంగోలిన్ జాతులను అరుణాచల్ ప్రదేశ్ మరియు అస్సాంలో ఇటీవల కాలంలో గుర్తించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనీస్ పెంటాడాక్టిలా. సో మనీస్ పెంటాడాక్టిలా అనే శాస్త్రీయ నామం కలిగిన చైనీస్ పంగోలిన్ను 34 లక్షల ఏళ్ల క్రితము ఇవి వేర్పడి కొత్త జాతిగా ఏర్పడ్డాయని చెప్పి శాస్త్రవేత్తలు అక్కడ ప్రత్యేకంగా వీటి గురించి ప్రస్తావించడం కూడా జరిగింది. సో చాలా చాలా important. So Zoological Survey of India శాస్త్రవేత్తలు కొత్త పంగోలిన్ జాతులను ఎక్కడ గుర్తించారు అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుర్తుపెట్టుకోండి. And next Henley Passport Index 2025లో భారత్ యొక్క స్థానం ఎంత? హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2025లో భారత్ యొక్క స్థానం 85వ స్థానంలో ఉంది. మరి 2024లో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే 80వ స్థానంలో ఉంది. మరి 2025 ప్రకారం అయితే 85వ స్థానంలో ఉంది అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక 2025 స్థూల దేశీయోత్పత్తి వృద్ధిని ఎంత శాతంగా నమోదు కావచ్చని పేర్కొంది? సో ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక 2025లో స్థూల దేశీయోత్పత్తి వృద్ధిని ఎంత శాతంగా నమోదు కావచ్చని పేర్కొంది అంటే 6.3% అనమాట. సో 6.3% అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత అథ్లెటిక్స్ సమాఖ్య అథ్లెట్స్ కమిషన్ చైర్పర్సన్గా ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? సో భారత అథ్లెటిక్స్ సమాఖ్య అథ్లెట్స్ కమిషన్ చైర్పర్సన్గా ఇటీవల ఎవరు ఎంపికయ్యారు అంటే అంజు బాబీ జార్జ్. అంజు బాబీ జార్జ్ ఇటీవల కాలంలో కమిషన్ యొక్క చైర్పర్సన్గా ఎంపిక కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ బహదూర్ సింగ్ ఇటీవల కాలంలో ఈ యొక్క అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి కొత్త అధ్యక్షుడిగా ఈయన కూడా బాధ్యతలు అయితే చేపట్టడం జరిగిందనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ స్పోర్ట్స్కి సంబంధించి. అండ్ 2024 ఏడాదికి గాను ప్రపంచంలోనే బెస్ట్ జావెలిన్ త్రోయర్గా, సో ప్రపంచంలోనే బెస్ట్ జావెలిన్ త్రోయర్గా అమెరికాకు చెందిన ప్రఖ్యాత magazine Track and Field News, so Track and Field News ఇటీవల ఎవరిని ఎంపిక చేసింది అంటే నీరజ్ చోప్రా. సో 2024కు గాను ప్రపంచంలో బెస్ట్ జావెలిన్ త్రోయర్గా అమెరికాకు చెందినటువంటి ప్రఖ్యాత magazine Track and Field News అనేది ఎవరిని ఎంపిక చేసిందంటే నీరజ్ చోప్రా. మరి నీరజ్ చోప్రాని ఇదే మ్యాగజైన్ 2023లో ఈ యొక్క మ్యాగజైన్లో ఈయన ఫస్ట్ ప్లేస్, అంటే ర్యాంకింగ్స్ ప్రకారం చూసినప్పుడు ఇదే మ్యాగజైన్ను మొదటి స్థానంలో నీరజ్ని ఇదే కేటగిరీలో 2023లో కూడా తీసుకొచ్చింది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చరిత్రలో అత్యంత ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైన ఏడాదిగా ఏ సంవత్సరాన్ని ఐరోపా వాతావరణ సంస్థ కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ ప్రకటించింది? మరి ఇటీవల కాలంలో అత్యంత ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా 2024ని ప్రకటించడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి తన తాజా నివేదికలో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిని ఎంతగా నమోదు చేయొచ్చని అంచనా వేసింది? మరి 6.6%. సో ఐక్యరాజ్య సమితి తన తాజా నివేదికలో భారత ఆర్థిక వ్యవస్థ యొక్క వృద్ధి రేటుని 6.6%గా అంచనా అనేది వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, సో డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి హిమకవచ్ ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు కూడా ఉండే వాతావరణ పరిస్థితులను ఇది తట్టుకునేలా వీటిని రూపొందించారు అంటే -60 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు కూడా ఇది వాతావరణ పరిస్థితులను తట్టుకునేలాగా ఈ యొక్క హిమకవచ్ అనే దాన్ని రూపొందించడం జరిగిందనమాట. So very very important. And next PM Kisan పథకంలో భాగంగా లబ్ధిదారుల కోసం దేశంలోని రైతులందరికీ ఏ పేరుతో కేంద్రం డిజిటల్ ఐడీలు ఇస్తూ ఉంది? అంటే పిఎం కిసాన్ పథకంలో భాగంగా లబ్ధిదారుల కోసం దేశంలో ఉండే రైతులందరికీ కూడా ఏ పేరుతో కేంద్రం డిజిటల్ ఐడీలు అనేది ఇవ్వడం జరుగుతుంది అంటే కిసాన్ పెహచాన్, కిసాన్ పెహచాన్ అనేటటువంటి పేరుతో డిజిటల్ ఐడీలు అనేటివి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ పథకం కింద 6,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క రైతులకి ఆర్థిక సహాయం అనేది కూడా చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అంతరిక్షంలో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియ కోసం ఉద్దేశించిన స్పెడెక్స్ ప్రయోగంలో PSLV C-60 rocket ద్వారా 2 ఉపగ్రహాలను ఏ తేదీన ఇస్రో ప్రయోగించింది? అంతరిక్షంలో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియ కోసం ఉద్దేశించిన స్పెడెక్స్ ప్రయోగంలో PSLV C-60 rocket ద్వారా 2 ఉపగ్రహాలను ఇస్రో ఎప్పుడు ప్రయోగించింది అంటే 2024 డిసెంబర్ 30. ఇందులో ముఖ్యంగా మనకి గమనించాల్సిన అంశం ఏంటి అంటే 8 అలసంద విత్తనాలను ఉంచి సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో మొక్కల ఎదుగుదలపై అధ్యయనంలో భాగంగా వీటిని రోదసీలేకి ఇస్రో పంపించడం జరిగింది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అది కూడా. నెక్స్ట్ అండమాన్ నికోబార్ దీవుల్లోనే దక్షిణ అండమాన్ జిల్లాలోనే జిర్కాటాంగ్లో ఏ కమ్యూనిటీకి చెందిన 19 మందికి స్పెషల్ సమ్మరీ ప్రొవిజన్ 2025 ప్రకారం భారత ఓటర్ల జాబితాలో చేర్చారు? మరి భారత ఓటర్ల జాబితాలో ఇటీవల కాలంలో ఏ కమ్యూనిటీని చేర్చారు అంటే జరావా కమ్యూనిటీ. మరి వీళ్ళు అండమాన్ నికోబార్ దీవుల్లో ముఖ్యంగా దక్షిణ అండమాన్ జిల్లాలోని జిర్కాటాంగ్లో ఉండేటువంటి కమ్యూనిటీ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రవాస భారతీయ దివస్ 2025 థీమ్ ఏమిటి? మరి ప్రవాస భారతీయ దివస్ 2025 థీమ్ ఏమిటి అంటే వికసిత్ భారత్కు డయాస్పోరా సహకారం. వికసిత్ భారత్కు డయాస్పోరా సహకారం అనేది ప్రవాస భారతీయ దివస్ 2025 యొక్క థీమ్ అనమాట. నెక్స్ట్ 1915 జనవరి 9న మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి స్వదేశానికి వచ్చారు. మరి ఆ కారణంగానే మనకు ప్రతి ఏటా కూడా భారతీయ అంటే ప్రవాస భారతీయ దివస్ అనేది జరుపుకోవడం అనేది వస్తూ ఉంది. నెక్స్ట్ 18వ ప్రవాస భారతీయ దివస్ కన్వెన్షన్ని ప్రధాని మోడీ ఎక్కడ ప్రారంభించారు? మరి 18వ ప్రవాస భారతీయ దివస్ కన్వెన్షన్ని ఎక్కడ మోడీ గారు ప్రారంభించారు అంటే ఒడిశా రాష్ట్రంలో ప్రారంభించారు. అక్కడ 3 రోజుల పాటు కూడా ఈ యొక్క ప్రవాస భారతీయ దివస్ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగిందనమాట. Next Joseph Aoun. So Joseph Aoun ఇటీవల ఏ దేశానికి నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? జోసెఫ్ ఔన్ ఇటీవల ఏ దేశానికి నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు అంటే లెబానాన్. సో లెబానాన్ అనేటటువంటి దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎంపికయ్యారు అంటే జోసెఫ్ ఔన్ అన్నమాట. నెక్స్ట్ 2028లో ఒలింపిక్స్ను ఎక్కడ నిర్వహించనున్నారు? 2028లో ఒలింపిక్స్ను ఎక్కడ నిర్వహించనున్నారు అంటే లాస్ ఏంజల్స్. సో లాస్ ఏంజల్స్లో 2028లో ఒలింపిక్స్ నిర్వహించబోతూ ఉన్నారు. మరి 2032లో బ్రిస్బెన్లో ఒలింపిక్స్ని నిర్వహించబోతూ ఉన్నారు. మరి 2036 ఒలింపిక్ నిర్వహణ హక్కుల కోసము భారతదేశంతో పాటు Mexico, Indonesia, Turkiye, Poland, Egypt, దక్షిణ కొరియా వంటి దేశాలు కూడా పోటీ పడుతూ ఉన్నాయన్నమాట. So very very important. So 2028లో Olympics ఏమో లాస్ ఏంజల్స్లో జరుగుతాయి, 2032 వచ్చేసరికి బ్రిస్బెన్లో జరుగుతుంది. 2036 ఒలింపిక్ హక్కుల కోసం భారతదేశంతో పాటు Mexico, Indonesia, Turkiye, Poland, Egypt, దక్షిణ కొరియా వంటి దేశాలు కూడా అక్కడ వీటి కోసం బిడ్ అనేది వేయడం జరిగిందనమాట. సో చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విద్యార్థులతో ముచ్చటించేందుకు ప్రతి ఏటా నిర్వహించే పరీక్షా పే చర్చ సో కార్యక్రమానికి ఈసారి ఎన్ని కోట్ల మంది విద్యార్థులు రిజిస్టర్ అయ్యారని కేంద్ర విద్యాశాఖ అధికారులు వెల్లడించారు? మరి 2025 సంవత్సరానికి గాను దాదాపుగా 2.79 కోట్ల మంది విద్యార్థులు ఈ యొక్క పరీక్షా పే చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని తొలిసారిగా 2018 ఫిబ్రవరి 16న, సో 2018 ఫిబ్రవరి 16న ఢిల్లీలో నిర్వహించారు. మరి నాటి నుంచి ప్రతి ఏటా కూడా దీనిని నిర్వహిస్తూ వస్తూ ఉన్నారనమాట. ఇది కూడా మనకి చాలా చాలా important. And next, World Hindi Day 2025 యొక్క థీమ్ ఏమిటి? సో వరల్డ్ హిందీ డే 2025 యొక్క థీమ్ ఏమిటి అంటే a global voice of unity and cultural pride. A global voice of unity and cultural pride అనేటటువంటిది వరల్డ్ హిందీ డే 2025 యొక్క థీమ్ అనమాట. దేశంలో పర్యావరణ హితమైన వాటర్ బాటిళ్లను అందుబాటులోకి తీసుకురానున్న తొలి రాష్ట్రం ఏంటి? దేశంలో పర్యావరణ హితమైనటువంటి వాటర్ బాటిళ్లను అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి తొలి రాష్ట్రం ఏది అంటే కేరళ, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, భారత అంతరిక్ష పరిశోధన సంస్థకి కొత్త చైర్మన్గా వి నారాయణన్ ఏ రోజున బాధ్యతలు స్వీకరించారు అంటే జనవరి 14, 2025. సో జనవరి 14, 2025న ఇస్రోకి కొత్త చైర్మన్గా వి నారాయణన్ ఆ రోజున బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇంతకుముందు ఉన్నటువంటి ఇస్రో చైర్మన్ సోమనాథ్ యొక్క పదవీ కాలం అనేది 2025 జనవరి 13న ఇది పూర్తి కావడం జరిగిందనమాట. నెక్స్ట్, అంతర్జాతీయ స్థాయి కేసుల దర్యాప్తును వేగవంతం చేసే లక్ష్యంతో భారత్ పోల్ పేరిట ఒక పోర్టల్ను ఇటీవల ఎవరు ప్రారంభించారు? మరి అంతర్జాతీయ స్థాయి కేసులను దర్యాప్తు చేయడంలో భాగంగా భారత్ పోల్ పేరిట ఇటీవల కాలంలో ఒక ప్రత్యేక వెబ్ పోర్టల్ని డిజైన్ చేశారు. మరి దీనిని ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు దీనిని ప్రారంభించడం జరిగింది. అండ్ నెక్స్ట్, ఇటీవల బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్యత్వం పొందిన దేశం ఏది? మరి ఇటీవల కాలంలో బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్యత్వం పొందిన దేశం ఏది అంటే ఇండోనేషియా. మరి ప్రస్తుతం బ్రిక్స్కు అధ్యక్షత వహిస్తున్న దేశం ఏది అంటే బ్రెజిల్, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్యత్వం పొందిన దేశం ఏది అంటే ఇండోనేషియా, గుర్తుపెట్టుకోవాలి. మరి ఆగ్నేయ ఆసియాలో ఉన్న ఈ యొక్క ఇండోనేషియా జనాభా పరంగా ప్రపంచంలో ఇది నాలుగవ అతిపెద్ద దేశం, గుర్తుంచుకోండి. ఆగ్నేయ ఆసియాలో ఉండేటటువంటి ఇండోనేషియా అనేది జనాభా పరంగా ప్రపంచంలో నాలుగో అతిపెద్ద దేశంగా ఉంది. మరి బ్రిక్స్ కూటమి అనేది 2009లో భారత్, చైనా, బ్రెజిల్ మరియు రష్యాలు కలిసి ఏర్పాటు చేశాయి. మరి 2010లో దక్షిణాఫ్రికా అనేటటువంటిది బ్రిక్స్లో జాయిన్ అయ్యింది. మరి 2024లో ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా మరియు యుఏఈలు ఈ యొక్క బ్రిక్స్ కూటమిలో చేరాయి అన్నమాట. మరి ఇటీవల కాలంలో సౌదీ అరేబియా కూడా బ్రిక్స్లో చేరేందుకు ఆసక్తిగా ఉంది. మరి బ్రిక్స్లో తమను కూడా చేర్చుకోవాలంటూ టర్కీ, అజర్బైజాన్, మలేషియా సహా పలు దేశాలు అనేటివి ఇటీవల కాలంలో బ్రిక్స్కి ప్రత్యేకంగా అప్లికేషన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనమాట. మరి ఇలాంటి కరెంట్ అఫైర్స్ సంబంధించి పూర్తిగా మనం ఈ యొక్క పీడిఎఫ్ మొత్తము కూడా మన యొక్క జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి DSC point of వ్యూలో ఏదైతే అవసరమో వాటికి బేస్ చేసుకొని మాత్రమే ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని డిజైన్ చేయడం జరుగుతుంది. మన యొక్క Vj studies యాప్లో ఈ యొక్క కోర్సుకు సంబంధించి పూర్తిగా కూడా మనం ఈ యొక్క పీడిఎఫ్ అంతా కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కోర్సులో మీరు ఒకసారి చెక్ చేస్తే అక్కడ టెస్ట్లకు సంబంధించి అండ్ పీడిఎఫ్ క్వశ్చన్ పేపర్ సంబంధించి ప్రతిదీ కూడా అక్కడ DSC point of వ్యూలో పూర్తిగా అప్డేట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. మరి రాబోయేటటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన ప్రతిదీ కూడా అక్కడ మనము సో కేటగిరీ వైజ్ కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో జనవరిలో వచ్చినటువంటి టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో ఇవన్నీ కూడా చాలా చాలా కీలకం. మరి వీటిని కొంతవరకు బాగా ప్రిపేర్ అవ్వండి. DSCలో ఖచ్చితంగా వీటిపైన ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, so thank you for watching. So thank you so much.